Hi viewers, welcome back to my channel. Please నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ని ప్రెస్ చేయండి, లైక్ షేర్ కామెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నాను కదా, మీరు లైక్ చేయడం వల్ల మరికొందరికి రీచ్ అవుతుందండి. ఈరోజు నేను జొన్న పేలాల సత్తుపిండి పోతున్నానండి. ఇది చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి. ముందుగా అయితే జొన్నల్ని ఈ విధంగా శుభ్రంగా పెట్టుకోవాలండి. ఏమైనా రాళ్ళు అవి ఇవి ఉంటాయి కదా, ఎండలో పెట్టేసి ఇప్పుడు నేనైతే స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఇందులో వేసేస్తున్నానండి. ఇందులో వేసేసుకొని మొత్తం ఫ్రై చేసుకోవాలండి. నేనైతే కొన్ని పక్కకు తీసేసాను. ఇంక ఇది కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలండి. స్లోగా మీడియంలో పెట్టుకొని ఒక 10 నిమిషాలైనా కుక్ చేసుకోవాలి. స్లోగా కుక్ చేయడం వల్ల దాంట్లోకి అనేది ఇది వేడి అనేది పోయి ఇవి కొంచెం పేలాల్లాగా పగులుతాయండి. చూడండి, కలర్ అయితే వైట్ నుంచి బ్రౌన్లోకి అయితే చేంజ్ అయిపోయిందండి. ఇంక ఇప్పుడు ఇవి దీన్ని పేలడం స్టార్ట్ అవుతాయండి. కొంచెం కొంచెం అయితే వస్తాయండి. చూడండి, అక్కడక్కడ వైట్ వైట్గా కనిపిస్తున్నాయి కదా, నాకైతే కనిపిస్తుంది. ఇంకా నేనైతే చేతిలోకి తీసుకొని చూపిస్తాను. ఈ విధంగా జొన్న పేలాలు అంటారండి వీటిని. ఇంక ఇప్పుడైతే చల్లారిపోయాయి. నేనైతే మిక్సీ జార్లోకి అయితే తీసేసుకుంటున్నాను. అక్కడక్కడ జొన్న పేలాలు అనేవి వస్తే టేస్ట్ అనేది బాగుంటుందండి. లేకుండా కూడా ఫ్రై చేసుకొని వేసుకోవచ్చు. ఇంక ఇప్పుడైతే మిక్సీ జార్లో మొత్తం వేసేసి ఫైన్గా పేస్ట్ చేసుకోవాలండి. ఇలా పొడిగా చేసుకొని నేను బెల్లం పొడిని యూజ్ చేస్తున్నానండి. ఇంకా బెల్లాన్ని వేసేసి ఫైనల్గా మన జొన్న సత్తు అనేది రెడీ అయిపోయిందండి. ఇంక ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. కొంచెం నెయ్యి కూడా వేసుకోవచ్చండి తినేవాళ్ళు. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి.